political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, deeksh divas, సో దీని గురించి మాట్లాడాలి, kcr గురించి మాట్లాడాలి. తెలంగాణ మనకు తెలంగాణ రాష్ట్రం రావడానికి ముమ్మాటికి ఆ క్రెడిట్ గోస్ టు కేసీఆరే. కుండ బద్దలు కొట్టి చెప్తానా, బొచ్చు ఎంటిక కూడా ఏం కాదు. ఒకడు అనుకో, ఎవడో చెప్తాడు ఇక వీడు kcr అమ్ముడు పోయిండు, వీడు తాపుకోటి ఇక ఎటు మాట్లాడతాడు, ఇటు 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 అమ్ముడు పోయిండు, అటు అమ్ముడు పోయిండు. ఇది నరనేని నాలిక అంటారు చూసిలా మిత్రులారా, ఏదైనా మాట్లాడుతుంది నరనేని నాలిక. కాబట్టి ఎవడేం మాట్లాడుకున్నా ఎవడేం చెప్పినా తెలంగాణ అనేది తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం మనకు, తెలంగాణ రాష్ట్రం మనకు రావడానికి ముఖ్యమైన పాత్రధారుడు, సూత్రధారుడు అన్నీ తానై that credit goes to అంటే పూర్తి స్థాయిలో, అంటే చాలామంది ఉద్యమం చేసినాం కానీ ముఖ్యంగా ముందు వరుసలు ఉన్నది కేసీఆరే, ఆ ఉద్యమాన్ని నడిపించింది కేసీఆరే. కేసీఆర్కి ఒక బిగ్ సెల్యూట్. అట్లా అని చెప్పి కేసీఆర్ను పూర్తి స్థాయిలో పొగడా నేను, ఎందుకంటే నాకు పడదు, మనకు బీఆర్ఎస్కు మనకు పడదు. ఎందుకు పడదు అనేది కూడా చెప్తా. ఎందుకు పొగడను అంటే కేసీఆరే తోపు అని పూర్తి స్థాయిలో కూడా చెప్పలేను, కానీ మనం కుండబద్దలు కొట్టి మాత్రం చెప్పచ్చు, క్లియర్గా చెప్పచ్చు. That credit goes to Telangana రాష్ట్రం మనకు వచ్చిందంటేనే దాని క్రెడిట్ మొత్తం కూడా మ్యాక్సిమం 80% క్రెడిట్ కేసీఆర్దే. మరి addanki dayakar ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. సో నేను అద్దంకి దయాకర్ను దృష్టి పెట్టుకొని కాదు, కాంగ్రెస్ వాళ్ళందరినీ దృష్టి పెట్టుకొని అంటాను. రేపు పొద్దున కాంగ్రెస్ను తెలంగాణలో బొందబెట్టేది కూడా కేసీఆర్, ఇది రాసుకోండి మీరు, అందులో నో డౌట్. కాంగ్రెస్ను బొందబెట్టే దేశంలోనూ భారతీయ జనతా పార్టీ బొందబెడుతుంది, మన రాష్ట్రంలో రేపు పొద్దుగాల కాంగ్రెస్ను బొందబెట్టేది కూడా kcr, ktr గివిలో బొందబెడతారు నాకు అనిపిస్తూ ఉన్నది. ఇక రాజకీయాలకు అతీతంగా చెప్తాను, తప్పనుకున్నా ఇంటికే కూడా ఏం కాదు నాకు, మనం ఏదున్నా క్లారిటీగా చెప్పాలి. నేను బీజేపీని తక్కువ చెప్తలేను, ఏం చేస్తాను, ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి చెప్తా ఉన్నా. సో మిత్రులారా, నేను ఒక స్టేట్మెంట్ చూసిన, అమరవీరుల త్యాగాల కంటే kcr deeksha గొప్పదా అని addanki dayakar అన్నాడు. ఇక్కడ చూడండి మిత్రులారా, అమరవీరుల త్యాగాల కంటే kcr deeksha గొప్పదా అని అడిగిండు. 1200 మంది అమరవీరుల త్యాగాల కంటే kcr deeksha ఎక్కువనా అని అడిగిండు. స్వాతంత్ర పోరాటంలో ఎంతోమంది చచ్చిపోయారు, మరి గాంధీకి ఎందుకు పేరు వచ్చింది? గాంధీకి ఎందుకు పేరు వచ్చింది? మీ నెహ్రూకి ఎందుకు పేరు వచ్చింది? ఎంతోమంది చచ్చిపోయారు స్వాతంత్ర ఉద్యమంలో, కొన్ని లక్షల మంది చచ్చిపోయారు, మరి గాంధీకే ఎందుకు పేరు వచ్చింది? నెహ్రూకే ఎందుకు పేరు వచ్చింది? పేరు రాని వాళ్ళు బొచ్చడి అన్నారు. ఇక పోతే స్వాతంత్రోద్యమంలో ఎంతోమంది చచ్చిపోతే కాంగ్రెస్కి ఎందుకు పేరు వచ్చింది? ఈ అన్నిటికీ సమాధానం చెప్పాలి. అంటే మన దయాకర్ అన్న, addanki dayakar అన్న చాలా తెలివి కల్లోడు, ఇంటలెక్చువల్, మరి వీటికి సమాధానం చెప్పాలి.
కాబట్టి ఎవరైనా నాయకుడు ఇప్పుడు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి మిత్రులారా, టీడీపీ నుంచి వెళ్ళి వచ్చిండు, brs నుంచి వెళ్ళి టీడీపీకి, టీడీపీ నుంచి వెళ్ళి కాంగ్రెస్కి వచ్చిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎందుకేడు? ఎంతోమంది కాబట్టి కాంగ్రెస్ ఇక్కడ తెలంగాణలో నడిచింది. నేను 100కు 100% ఇది కూడా చెప్తున్నా, ఈడొచ్చింది కాంగ్రెస్ కాదు, ఇక్కడ ప్రభుత్వం కాంగ్రెస్ కాదు, రేవంత్ సర్కార్, రేవంత్ రెడ్డి చేయబట్టే వచ్చింది అది. నేను చెప్తున్నా, kcr మీద ఉన్న వ్యతిరేకత, రేవంత్ రెడ్డి కొంచెం ఫైటరు, ఇంటింటికి పోయి దండం పెట్టిండు, జైన్ చేసుకున్నాడు, దానివల్లనే వచ్చింది. అంతేగాని ఈ కాంగ్రెస్ వీళ్ళందరి ముఖాలు చూసి కాదు, కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, వి హనుమంతరావు, జగ్గారెడ్డి, వీళ్ళందరి ముఖాలు చూసి కాదు, రేవంత్ రెడ్డే అన్ని తానే తెచ్చుకున్నాడు ఆయనే. అందుకనే రేవంత్ సర్కారే అంట, రేవంత్ రెడ్డి ప్రభుత్వమే అంట దీన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం అనా రేవంత్ సర్కార్, రేవంత్ రెడ్డి ప్రభుత్వమే అంట. గట్లనే తెలంగాణ అనేది, తెలంగాణ రాష్ట్రం అనేది కేసీఆరే ముందు నుండి నడిపించాడు. ఇక దీనిలో మాట్లాడుతాడు కొన్ని విషయాలు చెప్పాలంటే ఏంటంటే, రాజీవ్ గాంధీ పేరు తీస్తే తాట తీస్తాం అర్థం కదా. నేను ఓపెన్గా చెప్తానా, రాజీవ్ గాంధీ అంటేనే బోఫోర్స్ స్కామ్ గుర్తుకొస్తుంది అందరికీ. స్కాములకు, అన్ని స్కాములకు మారు పేరు కాంగ్రెసే, రాహుల్ గాంధీ కుటుంబమే, రాజీవ్ గాంధీ కుటుంబమే, రాహుల్ గాంధీ కుటుంబమే. అదే రాజీవ్ గాంధీ పేరు చెప్తేనట తాట తీస్తాడట, తాట తీస్తే మీరు తాట తీసేవాళ్ళే మాకు అర్థమైపోయింది. కానీ ఇక్కడ కొంతమంది పేర్లు తీసుకొచ్చిండు మిత్రులారా, ఈ పేర్ల గురించి మాట్లాడాలి. ఉద్యమ సమయంలో మరణించిన శ్రీకాంతాచారిని brs ఎందుకు గుర్తు చేసుకోదని ఎత్తి చూపారు. గద్దర్, కోదండరాం, అందెశ్రీ, గూడ అంజయ్య వంటి ఉద్యమకారులు కేసీఆర్కు నచ్చరని అన్నారు. కోదండరాం సార్ పేరు మాట్లాడినాను, ఇక ఈ విషయం మాట్లాడాలి. మరి brs వాళ్ళు అంటే లైట్ తీసుకున్నారు కోదండరాం సార్ను, పక్కా పెడదాం. మరి మీరెందుకు మంత్రిని చేస్తలేరా? వచ్చేదో నా మాత్రం ఎమ్మెల్సీ ఇచ్చి పక్కా పెట్టిర్రు. కోదండరాం సారు kcr తర్వాత కోదండరాం సార్ వస్తాడు నెక్స్ట్ స్టెప్లో. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది నెక్స్ట్ కోదండరాం సారే. కోదండరాం సార్ను చైర్మన్ చేసింది కూడా కేసీఆరే, అందులో నో డౌట్. ఇక పోతే నెక్స్ట్ క్రెడిట్ వచ్చేది బీజేపీకే. బీజేపీ మద్దతు తెలిపింది. అప్పుడు కాంగ్రెసు, అప్పుడున్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి వ్యతిరేకించిండు, కాంగ్రెస్ వ్యతిరేకించింది, ఇక్కడున్న కాంగ్రెస్. ఇక దీన్ని దొంగ దీక్ష అంటారు. వాస్తవానికంటే మిత్రులారా, ఇది దొంగ దీక్షన లంగ దీక్షన పక్కా పెడితే, దీక్షలు చాలామంది దొంగ దీక్షలే చేస్తారు, అది పక్కా పెడితే ఆ ముఖం చూస్తే అది దొంగ దీక్ష లెక్క ఉన్నదా? మనం వాస్తవాలు మాట్లాడుకుందాం, వాస్తవాలు మాట్లాడుకుందాం. నేను ఇక్కడ ఈయన ముఖం పీనుగా కొంచెం అయితే చచ్చిపోయాక అతనే దొంగ దీక్షన ఆ ప్రాణం చూస్తే వెళ్తలేదు ఎట్లున్నది అనేది. ఆ సమస్యలు ఇప్పుడు కూడా కేసీఆర్కి వచ్చినాయి, ఆరోగ్య సమస్యలు, ఇది అందరికీ తెలిసిందే. రాజకీయాలకు నీకు దమ్ము ధైర్యం ఉంటే kcr అవినీతి మీద ఎందుకే మీరు చర్యలు తీసుకుంటలేరు? ktr అవినీతి మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? harish rao చేసిన అవినీతి మీద ఎందుకు చర్యలు తీసుకున్నారు? ఇప్పటి వరకు ఏ ఒక్కటన్నా ప్రూవ్ చేసిలా?
మీ కాంగ్రెస్ బతుకులకు ఏ ఒక్కడన్నా kcr మీదనో kcr కొడుకో బిడ్డనో అల్లుడో ఎవరి మీదనన్నా ఏదైనా ఒక అవినీతి చేసిర్రు, వీళ్ళని లోపడి నూకినామని మీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రేవంత్ సర్కార్ ఒక్కటన్నా ప్రూవ్ చేసిందా? ప్రూవ్ చేయకపోతే వాళ్ళు దొరలవుతారు, దొంగలు గారిగా వాళ్ళు దొరలవుతారు, వాళ్ళు దొరలవుతారు. ఎందుకంటే మీకు గివ్వా ముచ్చట్లు, ఈ అడ్డమైన ముచ్చట్లు, టైంపాస్ ముచ్చట్లు మిత్రులారా. నేను చెప్తున్నా కదా, ఈ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సూర్య వీళ్ళు ఉన్నంతకాలం ఈ కాంగ్రెస్ దేశంలో అధికారంలోకి రాదు, అందులో నేను నో డౌట్. కాంగ్రెస్కు పట్టిన దరిద్రము శని వాళ్ళే, దేశానికి పట్టిన దరిద్రం కూడా ఈ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఈ రాజీవ్ గాంధీ వీళ్ళంతా దేశానికి పట్టిన దరిద్రమే, ఇందులో నో డౌట్. దేశానికి పట్టిన దరిద్రం కూడా. అందుకనే దేశంలో రానియరు. రాహుల్ గాంధీకి ట్రిపుల్ డిజిట్ రాలే, 100 రాలే, 99కి ఆగిపోయింది. డబల్ డిజిటే, భగవంతుడు ఉంటాడు. మీ బతుకులకు డబల్ డిజిట్కే చేసి పడేసిండు. ఏ రాష్ట్రంలో పోయినా ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ రాస్తే కాంగ్రెస్తో పొత్తు కూడితే ఇండియా కూటమంటే ఉన్నాయన్నీ పీక్తానాయి, సీట్లన్నీ పీక్తానాయి. ఇప్పుడు ఇండియా కూటమి అనేది తునాతునకలైంది, ముక్కలు ముక్కలైంది, చెల్లా చెదరైంది మిత్రులారా. వాళ్ళు దరిద్రాలు. ఇక్కడ ఇలా Addanki Dayakar ఎమ్మెల్సీ అయిండు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటేనే తెలంగాణ రాష్ట్రం వస్తనే. మీరు kcr అంటారు కరెక్టే, మీరేం చక్కగా ఉన్నారు? మరి మీరేమన్నా అమరవీరులకు ఏమన్నా మీరేమన్నా చేసిర్రా? ఎన్ని బంగ్లాలు కట్టించిర్రు, వాళ్ళకి ఏం పదవులు ఇచ్చిర్రు, ఏం ప్రజాప్రతినిధులు చేసిర్రా మీరు? కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలే మీరు. కాళేశ్వరం స్కామ్ అన్నారు, పీకింది ఇప్పటి వరకు. ఫోన్ ట్యాపింగ్ కేసు అన్నారు, పీకింది ఇప్పటి వరకు. ఈ కార్ రేస్ అన్నారు, పీకింది ఇప్పటి వరకు. గొర్రెల స్కామ్ అన్నది పీకింది ఇప్పటికి. అధికారులు మాత్రమే బలవుతారు తప్పితే ప్రజాప్రతినిధులు ఏ ఒక్కరిని అరెస్ట్ చేసి గిన్ని స్కాములు చెప్తున్నారు మీరు brs. ఒక్కటి ప్రూవ్ చేయకపోతారు, ఒక్క కేసు కూడా kcr కానీ kcr కుటుంబం మీద చేయలేదు. మీరు kcr గురించి మాట్లాడతారా? మొగోలే వాళ్ళు. దమ్ముంటే అరెస్ట్ చేసుకో అని చెప్పి ఛాలెంజ్ చేస్తాడు ఈ కార్ రేస్ కేసులో. మొగోలు లెక్క మీసం తిప్పుతాడు, తొడగొడతాడు ktr. ఏమి ఏడమేలా మీరు? చిన్న చిన్న మాసంటోళ్ళ మీద కేసులు లోపల పెట్టుడు, 3 నెలలు 2 నెలలు జైళ్ళలో పెట్టుడు. మీ బతుకులకు ఏంటంటే చిన్న చితుకోళ్ళ మీదనే. కాంగ్రెస్ వచ్చినాక మీడియా మీద ఎంత దాడి జరిగింది మిత్రులారా? brs ప్రభుత్వంలో జరగలే, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రేవంత్ రెడ్డి వచ్చినాకనే మీడియా మీద దాడి జరిగింది. ముఖ్యంగా ఏంటంటే యూట్యూబ్ ఛానళ్ళ మీద విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. అప్పుడు ఇంతగానో జరగలే దాడులు. కాబట్టి రేవంత్ రెడ్డి కంటే 200 బాలు నయం kcr. kcr నయమే, kcr కుటుంబం నయమే. అమ్మ కవితమ్మ కూడా చెప్తానా, కవిత కూడా kcrతో ఉన్నప్పుడే విలువ ఉంటుంది. ఇట్లా పోయి kcr మీద దాడి, ktr మీద దాడి, brs మీద దాడి అయితే కవిత కష్టం. కవిత అడిట్ కాకుండా అవుతుంది. మీరు చూడండి మిత్రులారా, నేను ఎందుకంటే ఇది నా అడ్వైజే. మంచిగా కుటుంబం అంటే రాజకీయాల కోసం కుటుంబాలే చెల్ల చెదరైతానంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు వాస్తవానికి.
మిత్రులారా, ఇది నేను రాజకీయాలకు అతీతంగా చెప్తున్న విశ్లేషణ. ఎందుకంటే kcr అంటే కోపం, నాకు ప్రేముడో కాదు. రేవంత్ రెడ్డి కంటే లక్ష పాలు నయం, అది కూడా చెప్తాను, అందులో నో డౌట్. రేవంత్ రెడ్డి వచ్చినాక చాలా ఏమైనా ఇండ్లు కూలగొట్టుడు తప్పితే వేరే లేదు. ఇండ్లు ఎందుకు కూలగొడతారు? ఇంకో 500 ఇండ్లు కూలినాయి అనుకో, మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా ఆయన కాన్స్టిట్యున్సీలోకి వెళ్తే నేను మీసం తీసేసుకుంటా పోరు మిత్రులారా. ఇప్పటికే ఇట్లా పెరిగిపోయిళ్ళు బాధితులు, హైదరాబాదులు పెరిగిళ్ళు. హైడ్రా పోలీస్ స్టేషన్లట, హైడ్రాకో ఆఫీసరు ఎన్ని ఇళ్ళు కూలగొడతారు? నేను ఒక్కటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నిజంగానే హైడ్రానే కరెక్ట్ అయితే, హైడ్రా ఆఫీసరే కరెక్ట్ అయితే, రేవంత్ రెడ్డి పెట్టిన హైడ్రా ప్రజలకు ఉపయోగకరమైనది అయితే, ఎన్ని ఇళ్ళు ఉన్నాయో ఆ ఇళ్ళకు పర్మిషన్లు ఎవరెవరు ఇచ్చిండు, ఏ అధికారులు ఉన్నారో అందరిని సస్పెండ్ చేసి చూపించు. నువ్వు అందరిని సస్పెండ్ చేయి. ఇండ్లు కూలగొట్టినా ఓకే, కూలగొట్టు, ఇంకా 500 ఇల్లు కూలగొట్టు. మరి ఆఫీసర్ల సంగతి ఏంది? ఆఫీసర్ల సంగతి ఏంది? ఒక్క ఆఫీసర్ నన్ను ఆ అనుమతినిచ్చి చోద్యం చూసినోడిని ఎవరన్నా నువ్వు ఎవరన్నా చర్యలు తీసుకున్నారా? ఎంతమందిని సస్పెండ్ చేసిర్రు? ఇది లేదు. ఏమైనా ఇల్లు కూలగొట్టుడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం సంకన ఆగిపోయింది. kcr ఉన్నప్పుడు మంచిగుండే, దాదాపు కొన్ని లక్షల మందికి రియల్ ఎస్టేట్ అంటే కొన్ని లక్షల మందికి ఉపాధి మిత్రులారా. ఎగ్జాంపుల్ చెప్తానా, సిమెంట్ దుకాణం పోనీకి ఉపాధే, ఐరన్ అమ్మడానికి ఉపాధే, ప్లైవుడ్ అమ్మడానికి ఉపాధే, కర్ర అమ్మడోళ్ళకు ఉపాధే, ఏ చెప్పుకుంటా పోతే తట్టాలు బుట్టాలు అమ్మడోళ్ళకు, లేబర్కు ఉపాధే, మేస్త్రీలకు ఉపాధే, సెంటరింగ్ చేసేటోళ్ళకు ఉపాధి. చాలామంది ఉంటారు మిత్రులారా. ఒక్క రియల్ ఎస్టేట్ దెబ్బకు మొత్తం చిన్న భిన్నం అయిపోయింది. హైదరాబాద్ ఒక్కటే కాదు, మొత్తం రాష్ట్రం మీద పడ్డది ఇంపాక్ట్. మిత్రులారా, ఏ విషయంలో ఆ విషయం గుడ్డిలో మెల్ల kcr అయినా ఏమనిపించింది నాకైతే. రేవంత్ రెడ్డి కంటే kcr అయినా ఏం. ఈ రకంగా దాడులు చేయలే, బట్టలు ఇప్పి కొట్టుడు, మెడల చెప్పుల దండేసుడు, రోడ్ల మీదనే మర్డర్లు చేసుడు, రోడ్ల మీదనే కాల్పులు జరుపుడు, గిసోండి జరగలే kcr హయాంలో, గిసోండి జరగలే. ఏం దారుణం. మేము మొదటి తారీఖు 1వ తారీఖు జీతం ఇస్తానం కదా, ఇప్పటివరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎవరికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాలేదు ప్రభుత్వ ఉద్యోగులకు. kcr ఇయ్యలే, మరి నువ్వు ఇస్తా అంటే ఎందుకు ఇయ్యలే? ఇయ్యడు. ఈయనకంటే ఈనాడు పత్రిక ఉన్నది మిత్రులారా, రిటైర్డ్ అయిన రోజే రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయి. రిటైర్డ్ అయిన రోజే వాళ్ళకు. ఈనాడు పత్రిక ఒక ప్రైవేట్ పత్రిక, ఈనాడు రిటైర్డ్ అయిన రోజు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయి మిత్రులారా. జీతం 1వ తారీఖు నాడు ముందు అంటే 30వ తారీఖు నాడు జీతం వస్తుంది. ఇలా 30వ తారీఖు ఆదివారం కాబట్టి నిన్ననే జీతాలు పడ్డాయి ఈనాడు పత్రిక వాళ్ళకు. అంతకంటే దరిద్రం ఈ ప్రభుత్వ ఉద్యోగం. ఈనాడు పత్రిక వాళ్ళ యాజమాన్యాలు ఇచ్చిన దానికంటే దరిద్రం ఉన్నది ఇది. మన పైసలు మనకి ఇత్తలేరు, ఇక మళ్ళీ అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయి అంటారు. అప్పులు ఉంటాయి, మరి మీరు చేసే కథలు మామూలుగా ఉన్నాయా? ఎన్నిసార్లు నువ్వు ఢిల్లీ వచ్చినావు అప్పులుంటే. మీ మంత్రులకు కూడా హెలికాప్టర్లు, మీ మంత్రులకు కూడా కాంగ్రెస్ వచ్చినాక, ఈ యొక్క రేవంత్ రెడ్డి వచ్చినాక హైదరాబాద్లో ఎవరు రెచ్చిపోతారు మిత్రులారా? ఎవరు రెచ్చిపోతున్నారు? మెడలు, రేవంత్ రెడ్డి మెడలు వంచేదైనా, కాంగ్రెస్ మెడలు వంచేదైనా తెలంగాణలో కేసీఆరే, దేశంలో మోడీయే. నేను ఇది క్లియర్గా బండ గుద్ది చెప్తానా, కుండ బద్దలు కొట్టి చెప్తానా మిత్రులారా. ఈ యొక్క దీక్షలు అంటే నువ్వు ఆయన అబద్ధం దీక్ష చేసిండా, కరెక్ట్ దీక్ష చేసిండు, ఇప్పుడు సమస్య అది కాదు. నువ్వేం మంచిగా చేస్తాను, నువ్వేం వెలుగా పెడతానవా కాంగ్రెస్? కోదండరాంకి ఏం చేసినావు నువ్వు? మంత్రిని చేసినావు కోదండరావు? నువ్వు ఎడ్యుకేషన్ మినిస్టర్ చేయపోయినావు. kcr లెక్కనే 2 సంవత్సరాలు కింద పెట్టుకున్నారు మీరు మంత్రి పదవులు. ఇంకా మంత్రులు 3 మంత్రులు ఇవ్వాలి, ఇంకా ఇప్పటి వరకు ఇస్తలేవు నువ్వు. 2 సంవత్సరాలు దాటింది. 5 సంవత్సరాలు ప్రతి శాఖకు మంత్రి ఉండాలి నువ్వు కరెక్ట్ ముఖ్యమంత్రి అయితే. దేశంలో గడ్డనే ఉన్నదా? దేశంలో అన్నీ మోడీ దగ్గరనే పెట్టుకున్నా మంత్రులు? ఒక్కసారి ఆలోచించాలి మిత్రులారా. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ ఒక addanki dayakar కాదు, ఎవరు కాదు, నేను చెప్పేది క్లియర్. దేశంలో మోడీ ఉన్నాడు, మోడీ ఉండాలి. రాష్ట్రంలో కూడా బీజేపీ రావాలి, కానీ ఇక నాయకుల వల్ల వస్తలేదు. రాకుండా కానీ కాంగ్రెస్ను బొందబొట్టే బాధ్యత కంపల్సరీ బీఆర్ఎస్ఏ తీసుకోవాలి. ఇది నేను రాజకీయాలకు అతీతంగా చెప్తానా, ఏమైనా రాజకీయం చేయొద్దు, ఎన్ని మన మనసులో ఏది నిజం అనిపిస్తే అది చెప్పాలి. మిత్రులారా, నా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లే దొంగన లంగన kcr అవన్నీ పక్కా పెడదాం, ktr పక్కా పెడదాం. వాళ్ళు మాట్లాడినంత వాళ్ళతోని వీళ్ళు మాట్లాడే శక్తి ఉన్నదా? ఒక్క కేసీఆర్తోని కేటీఆర్తోని ఒక్కరితోనన్నా కాంగ్రెస్ వాళ్ళు అందరు కలిసి కూర్చున్నా డిబేట్ చేయలేరు. నేను ఓపెన్గా చెప్తాను, ఓపెన్గా లాస్ట్కు ktr కొడుకుతో కూడా డిబేట్ చేయలేరు వీళ్ళు. మీతో మీ చేత కాదు. వాళ్ళు నిజంగానే తప్పులు చేసిరంట, చేసిర్రు కావచ్చు, మరి ఏమి ప్రూవ్ చేస్తలేరు? కవితని ఈడీ అరెస్ట్ చేయలేదా? మరి మీది ఎక్కడ పోయిందా? సంవత్సరం పాటు టైంపాస్ చేస్తాం, టైంపాస్ చేసి సిబిఐకి రాస్తాను అన్నీ, మళ్ళా చేత కాదు మాకని. మిత్రులారా, ఇవన్నీ చూస్తాను. సో ఇది నా యొక్క జెన్యూన్ విశ్లేషణ, ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల గురించి నేను మాట్లాడిన విశ్లేషణ. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.